ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఏపీలో తీవ్ర కలకలం, షాక్లో స్థానికులు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఏపీలో ఒక్కసారిగా తీవ్ర కలకలం రేపింది ఏ సంఘటన అయితే కనుక. రీసెంట్గానే విజయనగరం అలాగే మరికొన్ని ప్రాంతాల్లో కూడా ఇలాంటి ఘటనలు జరిగి స్థానికులందరూ కూడా ఒక్కసారిగా షాక్ గురయ్యారు. ఇప్పుడు అలాగే మరోసారి సత్యసాయి జిల్లాలో సంచలనమైన జరిగే సంచలనం కలిగించే సంఘటన జరిగింది. ఇద్దరు ఉగ్రవాద సానుభూతులను అయితే అక్కడ సానుభూతి పరులను అయితే కనుక అక్కడ అరెస్ట్ చేయడం జరిగింది. మన పక్కనే ఉంటూ ఎటువంటి అనుమానం లేకుండా సంచరిస్తూ ఉగ్రవాదులకు సహాయం చేసేవారు చుట్టుపక్కల ఉండడం అనేది నిజంగా భయం కలిగించే విషయమే. రాష్ట్రంలో ఇటీవలే ఉగ్రవాదుల కదలికలు కలకలం రేపిన సంగతి తెలిసిందే. ఇప్పటికే ఉగ్రవాది నూర్ మహమ్మద్ షేక్ను ధర్మవరం పోలీసులు అరెస్ట్ చేశారు. అతడు కూడా పాకిస్తాన్కు చెందిన జైషే ఈ మహమ్మద్ అనే ఉగ్రవాద సంస్థతో లింకులు ఉన్నట్లు ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్స్ బ్యూరో అయితే కనుక గుర్తించడం జరిగింది. ఇక భారతదేశంలో నిషేధించిన ఉగ్రవాద సంస్థలకు చెందిన వాట్సాప్ గ్రూపుల్లో అతడు సభ్యులుగా ఉన్నట్టయితే నిర్ధారించారు. ఈ క్రమంలోనే మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. విచారణలో భాగంగా నూర్ మహమ్మద్ షేక్ ఇచ్చిన సమాచారం మేరకు ధర్మవరంలో మరో ఇద్దరు ఉగ్రవాదుల సానుభూతి పరులను అదుపులోకి తీసుకున్నారు. ఇంకా ఎలా ఎంతమంది ఉన్నారో అంటే సమాచారం తెలియక ఇంకా ఎంతమంది మన చుట్టూ తిరుగుతున్నారో కూడా తెలీదు. ఇక అరెస్ట్ అయిన వారిలో మహారాష్ట్రకు చెందినటువంటి చెందినటువంటి షేక్ అస్లాం, ఉత్తరప్రదేశ్కు చెందిన సజ్జత్ హుస్సేన్ ఉన్నారు. ఆ ఇద్దరిని కూడా ఉగ్రవాదం వైపు నూర్ మహమ్మద్ షేక్ ప్రేరేపించినట్లుగా పోలీసులకు వాంగ్మూలంలో చెప్పినట్లుగా తెలుస్తుంది. సో ఒకళ్ళు జాయిన్ అవడమే కాకుండా వాళ్ళ ప్రేరేపణతో మరికొంతమందిని ఈ గ్రూపుల్లో జాయిన్ చేయడం, ఇలా వీళ్ళని వీళ్ళు పెంచి పోషించుకుంటూ పెంచుకుంటూ వెళ్ళిపోతున్నారు. సో ఎప్పటికప్పుడు ఐబీ అయితే కనుక ఇలాంటి వాళ్ళని గుర్తించి కట్టడి చేయడానికి ప్రయత్నిస్తూనే ఉంది.